ఎఫ్ఏసిఎస్ సొసైటీ సన్మాన కార్యక్రమానికి విచ్చేసిన మా నాన్నగారు ex M P ex M L A Shri Nelavala Subrahmanyam గారికి, అలాగే సీనియర్ నాయకులు తిరుమూరు సుధాకర్ రెడ్డి గారికి, ఏఎంసీ చైర్మన్ ఆక్తోటి రమేష్ గారికి, అలాగే బెస్ట్ కార్పొరేషన్ చైర్మన్ శ్రీధర్ గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ, మండల అధ్యక్షులకి, అలాగే సీనియర్ నాయకులకి, అలాగే వేదిక ముందున్న కూటమి నాయకులందరికీ, అలాగే వివిధ ప్రాంతాల నుంచి మండలాల నుంచి విచ్చేసిన ప్రజానీకానికి, మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మన కూటమి నాయకులందరూ కూడా ఒక్కొక్క పదవుల్లో పదవులు రావడం, వాళ్ళందరికీ కష్టపడ్డ ప్రతి నాయకుడికి కార్యకర్తలకి ఇవాళ పదవులు రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ వారంలోనే మనకు ఏఎంసీ చైర్మన్గా ఆక్తోటి రమేష్ గారు, అలాగే బెస్ట్ చైర్మన్గా శ్రీధర్ గారు కూడా అభినందన సభను కూడా ఏర్పాటు చేయడం మీ అందరికీ తెలుసు. ఈరోజు కిషోర్ గారు అలాగే మురళీరెడ్డి గారు సొసైటీ చైర్మన్గా అలాగే డైరెక్టర్గా అభినందన సభ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. పెద్దలందరూ కూడా చెప్పారు, కష్టపడ్డ నాయకులకి కార్యకర్తలకి ఖచ్చితంగా పదవులు వస్తాయని. అలాగే తెలుగుదేశం ప్రభుత్వం ఒక్కటే కాకుండా మనం కూటమి ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకుంటూ పదవుల్లో అటు బీజేపీని ఇటు జనసేనకు కూడా మనము సముచిత స్థానం ఇస్తూ ముందుకు నడుస్తున్నాం. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అదే బాటలో నడుస్తున్నారు. మనం కూడా ఆయన ఆధ్వర్యంలోనే మన నియోజకవర్గంలో ప్రచారం అప్పుడు మనతో సహకరించిన అటు జనసేన ఇటు బీజేపీ అలాగే తెలుగుదేశంలో కష్టపడ్డ నాయకులందరికీ కూడా ఈరోజు పదవులు ఇస్తూ మనం సూళ్లూరుపేట నియోజకవర్గంలో ముందుకు నడుస్తున్నాం. ఇంకా కూడా కూటమి ప్రభుత్వ నాయకులు ఇలాగే కలిసి ఉండి తర్వాత వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్లో కానీ అలాగే ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో కూడా కలిసికట్టుగా ముందుకెళ్తేనే మనము అలాంటి అరాచక పాలనని పారదోలే సమయం మనకు వస్తుంది. కాబట్టి కూటమి నాయకులందరూ కూడా, తెలుగుదేశం నాయకులు, జనసేన, బీజేపీ అందరూ కూడా కష్టపడి లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా అందరూ కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ అందరికీ తెలుసు, నిన్న అనంతపూర్ జిల్లాలో పదిహేను నెలలు పూర్తయినందున మనకు ఒక సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమం జరిగింది. అది అందులో కార్యకర్తలందరూ కూడా వాళ్ళ స్వతహాగానే వచ్చి చంద్రబాబు నాయుడు గారికి అభినందన తెలియజేసిన విషయం మీ అందరికీ తెలుసు. సూపర్ సిక్స్ లో భాగంగా అన్ని కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వచ్చి ఈరోజు కూటమి ప్రభుత్వం అంటే చెప్పిన మాట తప్పకుండా నెరవేరుస్తుందన్న నమ్మకం, భరోసా ఈరోజు కార్యకర్తల్లో కానీ ప్రజల్లో కానీ ఇప్పటికే వచ్చేసింది. అలాగే నిన్న లోకేష్ బాబు గారు నేపాల్లో ఇబ్బంది పడుతున్న ప్రజల్ని, తెలుగు వాళ్ళని, అక్కడ ఇబ్బ ఇబ్బంది పడుతున్న తెలుగు వాళ్ళని అందరినీ కూడా సురక్షితంగా ఇవాళ మన వాళ్ళ వాళ్ళ స్థలాలకు కూడా పంపించిన విషయం మీ అందరికీ తెలుసు. కూటమి ప్రభుత్వ నాయకులు ఎప్పుడు కూడా ప్రజలకు ఇబ్బంది పడే పరిస్థితులు వస్తే అటు అధికారంలో ఉన్న లేకపోతే ప్రతిపక్షంలో ఉన్న ఎప్పుడూ ప్రజలకు అండగానే నిలబడతారు. దీనికి నిదర్శనం ఆ రోజు మోడీ గారు ప్రవేశపెట్టిన ఆపరేషన్ సింధూర్ కావచ్చు, అలాగే మన విజయవాడలో వరదలు వచ్చినప్పుడు, బుడమేరు వరదలు వచ్చినప్పుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అలాగే మహిళలకు ఇబ్బంది కలుగుతుంటే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అలాగే ఈరోజు మన నారా లోకేష్ బాబు గారు తెలుగు వారు ఇబ్బంది పడుతున్నారని వాళ్ళందరికీ కూడా సహాయం చేస్తూ వాళ్ళందరికీ కూడా ముందుకు తీసుకురావడం జరిగింది. ఇలాగే కూటమి ప్రభుత్వ నాయకులందరూ కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం, అలాగే మన నియోజకవర్గం కోసం కూడా మీ అందరి కోసం నేను ఇంకా కష్టపడతానని సభాముఖంగా తెలియజేస్తూ, ఈరోజు చైర్మన్ గా ఎన్నికైన కిషోర్ గారు, కిషోర్ అన్నని, అలాగే డైరెక్టర్ గా ఎన్నికైన